యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అందరికీ మా యొక్క ధన్యవాదములండి బేతాళ వశీకరణం స్త్రీ లేదా పురుషులు లేదా ప్రేమించుకున్న వాళ్ళు అయినా సరే ఎంతటి వారైనా సరే ఈ బేతాళ వశీకరణ మంత్రంతో మీ వశం చేసుకోవచ్చండి ओम त्रिदे तो मंगल रापूचाक सौंदर्य निलय हस्ते रक्षे तो सरस्वती नाम धेय सरस्वती हृदय उजयं पातुकटि सुवर्चला महालया श्री पूर्वते मोहिनी रक्षिते दक्षिणे महज्वालाने महद्वूपाय ఓం భేత ఈ యొక్క మంత్రాన్ని ఇరవై సార్లు జపించి మీరు కోరుకున్న వ్యక్తులను మీ వశం చేసుకోవచ్చు వారు ఎంతటి వారైనా సరే మీ వశం అవ్వాల్సిందే ఈ మంత్రాన్ని చదివితే వారు ఎంతటి వారైనా సరే మీ వశం అవ్వాల్సిందే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు తప్పనిసరిగా పాటించాలి మీతో కాని ఎడల ఈ మంత్రాన్ని జపించినా కూడా మీతో కాని ఎడల స్క్రీన్ పై ఉన్న నెంబర్ కు ఫోన్ చేసి గురువు గారిని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం సర్వేజన సుఖినో భవంతు అలాగే మా యొక్క ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి